హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేనైతే బ్యూటిఫుల్ maggam work cut work design అది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. డిజైన్కి మధ్యలో ఇలా మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టేసుకొని లైనింగ్ క్లాత్కి కూడా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఈక్వల్గా పెట్టుకున్న తర్వాత మనకు షోల్డర్ పైన వర్క్ ఉంటుంది కదండి, వర్క్కి ఒక హాఫ్ ఇంచ్ పైనకే లైనింగ్ క్లాత్ని పెట్టేసేయాలి. అలా పెట్టేసుకొని మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. చూడండి, నేను మిషన్ పాదం లేకుండానే స్టిచ్ అయితే చేస్తున్నానండి. చాలా రిస్క్ ఉంటుంది, కానీ చాలా నీట్గా వస్తుందండి వర్క్ ఫినిషింగ్. చూడండి, మనము ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఫింగర్ ఓన్లీ టూ హ్యాండ్స్ ఫింగర్స్ని యూజ్ చేసుకొని క్లాత్ను ఇట్లా అదిమినట్టు, అంటే కొంచెం ముందుకు నెట్టినట్టుగా మనము అలా చేస్తూ ఉంటేనే ఆ క్లాత్ జరుగుతుందండి. ఎందుకంటే మిషన్ పాదం ఉండదు కదా, క్లాత్ జరగదు, ఆగిపోతుందన్నమాట అక్కడే, అది పట్టేసినట్టు అయిపోతుంది ఇలా గట్టిగా. అందుకే ఈ ఫింగర్స్తోనే అదుముతూ నెట్టుతూ మెల్లిమెల్లిగా స్టిచ్ అయితే చేసుకుంటూ రావాలి. ఇదైతే కొత్త వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి వీడియో. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా రిస్క్ ఉంటుంది, బట్ మనకి లుక్ కూడా చాలా బాగా వస్తుంది లాస్ట్కి చూసేసరికి ఫైనల్గా. చూడండి, ప్రతి ఒక్కటి కర్వ్ డిజైన్ నేను చుట్టూరా మనం టర్నింగ్స్ దగ్గర అయితే నిడిల్ కిందకే ఉంచేసి టర్నింగ్స్ అయితే చేస్తున్నాను. అదొక్కటైతే గమనించండి మీరు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది ఇది. చూడండి, నిడిల్ కిందికి ఉంచి మాత్రమే దాన్ని మనమైతే ఇలా టర్న్ అయితే చేసేసుకోవాలి. మామూలుగా అలానే పెట్టేస్తే అయితే ప్రాబ్లం అవుతుందండి, అందుకనే మనము అలా చేసుకోవాలి. నిడిల్ కిందకు ఉన్నప్పుడు టర్న్ చేస్తే క్లాత్ ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. చూడండి, ప్రతి ఒక్క కర్వ్ డిజైన్కి నేనైతే అలానే నీట్గా ఫినిషింగ్ అయితే ఇస్తున్నాను. చాలా టైం పడుతుందండి, కానీ మనకు చూడడానికి లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎవరైనా ఇలా ట్రై చేసేటప్పుడు మాత్రము నిడిల్ ఫింగర్ పడ ఫింగర్ పై పడే ఛాన్సెస్ ఉంటుందండి. అది మాత్రం చాలా చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చేయండి. నెమ్మదిగా స్లోగా నిదానంగా చేసుకోండి, ఓకేనా? ఎవరైనా ట్రై నా వీడియో చూసి ఎవరైనా మీరు ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చేసి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తానండి. ఇంత నాకు అసలు ఈ వీడియో తీయడానికి టైమే లేదండి, ఎందుకంటే పెళ్లి బ్లౌజెస్ ఉన్నాయని చెప్పాను కదా. కానీ మీకు యూజ్ అవుతుందనేసి ఎంత రిస్క్ తీసుకొని అయితే వీడియో చేస్తున్నాను. తప్పకుండా అయితే చూడండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కరువు స్టిచ్ చేసేటప్పుడు అదొక ఫీలింగ్లా కనబడుతుందండి. ఎందుకంటే నిడిల్ మనము పాదం లేకుండా ఓన్లీ నిడిల్తోనే స్టిచ్ చేయడం కదా, అదొక పెద్ద టాస్క్ లాగా ఉంటుందండి. డైరెక్ట్ ఆ నిడిలెళ్ళి కింద ఉన్న పూసల పైన పడ్డా ప్రాబ్లమే. ఆ చిన్న చిన్న పూసలు ట్యూబ్స్ అన్నీ పెట్టారండి వీటికి వర్క్కి. అందుకే నేనైతే ఇంత నిదానంగా స్లోగా చాలా స్లోగా అయితే స్టిచ్ చేస్తున్నాను.
కొత్త వారు ఎవరైనా ఇలాంటి బ్లౌజెస్ ఉంటే స్టిచ్ చేయడానికి భయపడకుండా ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ మనం చిన్న మిషన్తో అయినా ఇలా స్టిచ్ అయితే చేసుకోవచ్చు. కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది. క్లాత్ పైకి లేపినట్లు అవుతుందండి ఇలా స్టిచ్ చేస్తే, ఎందుకంటే మిషన్ పాదం ఉండదు కదా, అందుకని. కానీ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఆల్మోస్ట్ మనకు సగం వరకు కంప్లీట్ అయిపోయింది కదా. అలానే టోటల్గా ప్రతి ఒక్క కరువు దగ్గర పర్ఫెక్ట్గా మనం టర్నింగ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. చూడండి, నేను అది నిడిల్ని అయితే కిందకి తిప్పి టర్న్ చేయడం అయితే మరీ మరీ చూస్తున్నారు కదా. మీకోసమే ఈ వీడియో అయితే చాలా క్లారిటీగా చాలా వివరంగా చెప్తున్నానండి, చూపిస్తున్నాను కూడా. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. టైం లేదనేసి చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయాయి. టైం లేదనేసి అయితే నేను క్యాన్సిల్ చేశాను. కానీ మెయిన్ మెయిన్ మాత్రం అయితే మీకు చూపిస్తున్నానండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, నెక్ టర్నింగ్స్ దగ్గర కూడా మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి డిజైన్. ఎలా డిజైన్ చేయించామో అలానే మనము అయితే స్టిచ్ చేస్తున్నాము. ఇప్పుడు డిజైన్ నీట్గా ఉండి స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ లేకపోతే అంత లుక్ బాగోదు కదా. అందుకనే డి మనము ఎగ్జాంపుల్గా ఒక శారీ తీసుకుంటామండి. సింపుల్ శారీకి సింపుల్ బ్లౌజ్ వేసుకుంటే సింపుల్గానే ఉంటుంది. అదే సింపుల్ బ్లౌజ్కి కొంచెం హెవీ డి సింపుల్ శారీకి కొంచెం బ్లౌజ్ హెవీ డిజైన్ చేస్తాము. అప్పుడు ఆ బ్లౌజ్ లుక్ చేంజ్ అవుతుంది, ఆటోమేటిక్గా శారీ లుక్ కూడా చేంజ్ అవుతుందండి. అందుకే బ్లౌజెస్ అయితే మ్యాక్సిమం నీట్ ఫినిషింగ్తోనే కొంచెం డిజైన్గా స్టిచ్ చేసుకోవడానికే మీరైతే ట్రై చేయండి. నేను అదొక సలహా అనుకోండి, నాకైతే అలా అనిపిస్తుంది. బ్లౌజ్ సింపుల్గా ఉండకుండా నీట్గా బాగుండాలి, కొంచెం మరీ హెవీగా కాకుండా కొంచెం హెవీగా నన్ను ఉంటే బాగుంటుందండి. చూడండి, ప్రతి ఒక్క కర్వ్ డిజైన్ దగ్గర అయితే నేనైతే అలానే చేస్తున్నాను తప్పకుండా. కానీ చాలా బాగా అనిపించిందండి. చూడండి, డిజైన్ బాగుంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి డిజైన్. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను వర్క్ బ్లౌజెస్ వీడియోస్ కూడా ఇంకా ఆల్రెడీ వీడియో చేశాను, కానీ పెట్టడానికి టైం లేదండి, అది పెడతాను చూడండి. ఆల్రెడీ స్టిచ్ చేయకముందు వీడియోస్ చూపించాను కదా, స్టిచ్ అయిన తర్వాత వాటి లుక్ ఎలా ఉన్నాయో కూడా నేను ఒకసారి చూపిస్తాను, తప్పకుండా అయితే చూడండి మీరు. చూడండి, కరువు మనం టర్నింగ్స్ దగ్గర కూడా అసలు చాలా బాగా అయితే వచ్చేసింది టర్న్ డిజైన్. చూడండి, అక్కడ ఆపేస్తున్నాను, గమనించారు కదా, మరి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అంత ముందు క్లాత్ ఎందుకు ఎక్స్ట్రా స్టిచ్ చేశానంటే మనము ఈ క్లాత్ని లైనింగ్ క్లాత్ని లోపల పంపిస్తాం కదండి, అప్పుడు సెట్ అవుతుంది అది మనకి డిజైన్కి డోరీ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అలా అయితే చేస్తున్నాను. చూడండి ఎంత దగ్గర నుండి అసలు ఫినిషింగ్ అయితే సూపర్ వచ్చిందండి ఈ బ్లౌజు. కానీ క్లాత్ లేచినట్టయితే అదిమి పట్టినట్టు, అంటే గట్టిగా మనం నెట్టినట్టు పడతాం కదా, గట్టిగా నొక్కినట్లుగా క్లాత్ను అలా పట్టుకోవాలన్నమాట ఇలా స్టిచ్ చేసేటప్పుడు. అలా అయితేనే మన ఫింగర్ మీద పడే ఛాన్సెస్ అయితే ఉండదు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మన కట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవ్వచ్చింది. ఇప్పుడు కటింగ్ కూడా నేను అలానే నీట్గా చేసేసుకొని కరువుకి కరువుకి మధ్యలో ఇలా ట్రా ట్రయాంగిల్ అలా షేప్లో కటింగ్ అయితే చేస్తున్నాను. అలా అయితే మనకు వర్క్ నీట్ ఫినిషింగ్గా కనబడుతుంది, లుక్ బాగుంటుంది, కరువు డిజైన్స్ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాంటి బ్లౌజులు స్టిచ్ చేయడం చాలా రిస్క్ అండి. ఇలాంటివి ఒక బ్లౌజ్ స్టిచ్ చేసే టైంకి కేటా ఎంత టైం కేటాయిస్తామో అంత టైంలో మనం మామూలుగా అయితే టూ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయొచ్చండి. అంత రిస్క్ ఉంటుంది. ఎందుకంటే మనం నీడిల్తోనే చేస్తాం కదా, పాదం తీసేసి ఇవన్నీ కర్వ్ డిజైన్స్ అన్నీ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే మాత్రం మనం అలానే చేయాలి. కొంచెం రిస్క్ అయినా సరే అండి, కష్టంగా చేసే ఏ పనినైనా ఇష్టంగా చేయాలండి. కష్టంగా చేస్తే కష్టం అనిపిస్తుంది, ఇష్టంగా చేస్తే ఇష్టం అనిపిస్తుంది. అందుకనే కొంచెం రిస్క్ అయినా పర్లేదు, కానీ అదొక సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫైనల్గా స్టిచ్ అయిన తర్వాత బ్లౌజ్ని చూస్తేనైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. కర్వ్ డిజైన్ ఇంత ఈజీగా నేనే ఎలా కుట్టేశాను అనే విధంగానైతే కుట్టాను. చూడండి చాలా బాగా వచ్చేసింది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఫింగర్ని పట్టేసి బయటకు అనగానే అది ఎంత నీట్గా వస్తుంది చూడండి. అది ఇప్పుడు ఎంత నీట్గా ఉందో మనకు మొత్తం ఫైనల్ స్టిచ్చింగ్ జరిగిన తర్వాత కూడా అలానే కనిపించాలి అని అంటే లైనింగ్ క్లాత్ని లోపలికి లాగి పట్టినట్టు పట్టేసుకొని మా నెక్ చుట్టూరా హ్యాండ్ హేమింగ్ అయితే చేసేసానండి నేను. హ్యాండ్ హేమింగ్ చేయడం వల్ల లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అయితే బయటకు రాదు. చూడండి టర్నింగ్స్ దగ్గర కూడా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫినిషింగ్. హెమ్మింగ్ చేయకముందు చూపిస్తేనే అది ఇంత బాగుంది, హెమ్మింగ్ చేస్తే ఇంకా చాలా బాగుందండి. తప్పకుండా అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కానీ ఇలాంటి కొన్ని కొత్త కొత్త ప్రయోగాలు చేసేటప్పుడైతే జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే చేయాలండి. ఎందుకంటే మళ్ళీ రిస్క్ అయితే మనకి రిస్క్ కదండి, అందుకనే. చూడండి ఆ వేలుతో బయటకు నెట్టినట్టు అలా అంటున్నాను కదా, అలా అంటే మనకు బయటకు నెట్టినట్టుగా ఈ కరువు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి ఫైనల్గా అయితే లుక్ సూపర్ అనిపించిందండి నాకైతే. మీకు ఎలా అనిపించిందో కానీ కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయాలి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కామెంట్ చేయాలి. అలా అయితేనే మనకు మీరు కూడా మీ సా హెల్ప్ ఎలా ఉంది అనేది, మీరు నా వీడియోస్ని ఎంతవరకు చూస్తున్నారా అన్నది నాకు కూడా తెలుస్తుంది కదండి కామెంట్స్ రూపంలో. చూడండి ఫైనల్గా అయితే బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఇలా సూపర్ వచ్చేసింది. ఇంకా హ్యాండ్ హెమ్మింగ్ చేయలేదు, హ్యాండ్ హెమ్మింగ్ చేస్తేనైతే ఇంకా సూపర్ అండి, నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే.
చూడండి, వర్క్ హ్యాండ్ హెమ్మింగ్ చేయకముందు ఇలా ఉంది. హ్యాండ్ హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ముందుగా నిడిల్కి అయితే ఇలా మనము టూ లైన్స్ అయితే థ్రెడ్ని పెట్టి పెట్టేసుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత ఈ కర్వ్ డిజైన్స్ అన్నిటిని ఒకే మనం సెట్ చేసుకుంటూ కర్వ్ ఏ డిజైన్లో అయితే ఉందో ఆ డిజైన్లో సెట్ చేసుకుంటూ చుట్టూరా హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి. అలా హెమ్మింగ్ చేసేసుకోవడం వల్ల లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అయితే బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూడండి, అన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసినప్పుడు మనకి కొంచెము రౌండ్ నెక్ అయితే కొంచెం అంతా అనిపించదండి. టార్గెట్ రీచ్ హెవీ రిస్క్ అనేది ఉండదు. ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు మళ్ళీ హెవీగా ఇలా చిన్న చిన్న పల్స్ అవి ట్యూబ్స్ అవన్నీ పెట్టి వర్క్ వేయిస్తాం కదా, అది చాలా రిస్క్ అవుతుందండి. అందుకే ఇలా హ్యాండ్తో హెమ్మింగ్ లాగా చేసేసిన తర్వాతే మళ్ళీ మనము దాన్ని అయితే టోటల్గా బ్లౌజ్ ఎలా ఉంటుందో యాజ్ టీజ్గా అలానే స్టిచ్ అయితే చేసేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకు చాలా బాగుంటుందండి. డైరెక్ట్ ఇలా ఇప్పుడు కొద్దిమంది స్టిచ్ చేస్తారండి, కానీ ఇది బయట కనకుండా అలానే చేస్తారు. అది కరెక్ట్గా అనిపించదండి, నీట్గా ఉండదు, లుక్ బాగుండదు. కొంచెం time oh ten fifteen minutes waste అయినా పర్లేదు, కానీ ఫినిషింగ్ అయితే నీట్గా ఉంచుకోవాలండి. నీట్గా ఇస్తేనే కస్టమర్స్ పెరుగుతారు, మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా. చూడండి, నెక్ చుట్టూరా అయితే నేనైతే ఇలా హ్యాండ్ హెమ్మింగ్ అయితే చేసేస్తున్నాను. మొత్తం బ్లౌజ్ మొత్తం అలానే చేయాలండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అలానే చేస్తే మనకు ఈ హ్యాండ్ హెమ్మింగ్ అనేది నీట్గా కంప్లీట్ అయిపోతుంది. చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. తప్పకుండా అయితే ఇలా చేసుకోండి. రౌండ్ నెక్స్ అయినా సరే ఓకే అండి. రౌండ్ నెక్కు కూడా ఒక్కొక్కరు మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్కి జాయింట్ చేసేసి డైరెక్ట్ కుట్టి పడేస్తుంటారు, కానీ అలా బాగుండదండి. లైనింగ్ క్లాత్ అంతా బయటకు కనిపించి దాని లుక్ నీట్గా అనిపించదు, పట్టేసినట్టు లాగేసినట్టుగా అవుతుంది. అందుకనే అలా కాకుండా మనమైతే ఇలా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, మనం స్టిచ్ చేసిన దగ్గర ఎంత నీట్గా వచ్చింది కదా, అక్కడ మాత్రం కొంచెం దూరం అలా వచ్చింది. మధ్యలో మళ్ళీ ఫింగర్తో అయితే నేను దీన్ని బయటకైతే తీస్తున్నాను. డిజైన్ పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి ఇది. ఫైనల్గా అయితే బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చేసింది. నీట్ ఫినిషింగ్తోనే నీట్గా వచ్చేసిందండి. హెవీ రిస్క్ అయింది కానీ చాలా టైం పట్టింది, కానీ లుక్ ఇలా పర్ఫెక్ట్గా వచ్చేసరికి అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
చాలా మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే నేను ఎన్నో మీకైతే షేర్ చేస్తానండి, తప్పకుండా చూడండి. చూడండి, ఫైనల్గా మనకు బ్లౌజ్ లుక్ అయితే ఇలా వచ్చింది. లోపల చూడండి హెమ్మింగ్ చేసినట్టు అలా కనిపిస్తుంది, బయట మాత్రం ఇలా సూపర్ వచ్చిందండి, నీట్గా వచ్చింది. అక్కడ మధ్యలో డోరీస్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. అలా డోరీస్ స్టిచ్ చేసుకొని పెట్టేసుకుంటే మనకి ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే మొత్తం టోటల్గా రెడీ అయితే అయిపోయింది. ఎలా ఉందో చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.